తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన మన తాజా శుభవార్త ఏంటంటే, ఈరోజు మనకి మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి నుంచి ఇరవై జిల్లాలలో పూర్తి స్థాయి వంద శాతం ఈరోజు ఇరవై నాలుగు గంటల్లో మనకి పెన్షన్ డబ్బులు అనేది ఖాతాలోనైతే జమ చేస్తున్నారంట. నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే రెండు వేల పదహారు రూపాయలు మనకి ఏదైతే చెప్పిన చెప్పిన విధంగా నవంబర్ చివరి వారంలోపు వంద శాతం పెన్షన్ డబ్బులు జమ చేస్తానని హామీ ఇచ్చిన ప్రకారంగానే మనకి ఇప్పటి వరకు ఈ రోజు నుంచి మొత్తం ఈరోజు రెండు రోజులు ఇరవై నాలుగు గంటల్లో మనకి వంద శాతం పెన్షన్లు పూర్తిగా జమ చేసే ప్రక్రియలో మన రాష్ట్ర ప్రభుత్వం ఉందంట. ఉండడమే కాకుండా ఇప్పటివరకు చాలామంది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో మాకు ఈ జిల్లా మరి ఆ జిల్లా అని కూడా చాలామంది అయితే అడుగుతున్నారు, ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు అనేది ఖాతాల్లో జమ కాలేదని. సో ఇటువంటి వారందరికీ ఈ వీడియోలో మీకు అర్థమవుతుంది ఏంటంటే, మీ జిల్లాలలో మీకు ఎప్పుడు పెన్షన్ డబ్బులు ఖాతాల్లో పడతాయి, మీరు మీ ఊర్లలో ఎప్పటి నుంచి ఇస్తారన్న దానిపై ఈ వీడియోలో మీకు పూర్తి స్థాయి సమాచారం అనేది అందిస్తాను. సో అందుకోసం మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో వీడియోని అయితే చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. సో ఖచ్చితంగా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంతమందికి వీలైతే అంతమందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో మనమైతే అప్డేట్లోకి వెళ్ళినట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో సో అటువంటి వారందరికీ మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి తీపి కబురు అనేది అందించడం అయితే జరిగింది. మనకి ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో, అలాగే పాత పెన్షన్లు అక్టోబర్ నెల పెన్షన్లు ఈ నవంబర్ నెలలో మనకైతే తీసుకోవడానికి ఎవరైతే ఎదురు చూస్తున్నారో మనకి గత వారం రోజుల నుంచి పెన్షన్ల పంపిణీ అనేది షురూ చేయడం అయితే జరిగింది కొన్ని జిల్లాలలో. కానీ ఇంకా వరకు ఇప్పటి వరకు కొన్ని జిల్లాలలో ఇప్పటి వరకు చాలా అయితే చేయలేదు. సో ఏ జిల్లాలలో ఈరోజు జమ అయినాయి, జమ కాబోతున్నాయి, ఈరోజు ఇప్పటివరకు ఎన్ని జిల్లాలలో జమ అయినాయి కూడా ఈ వీడియోలో మీకు అందిస్తాను. సో ఖచ్చితంగా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మనకి రంగారెడ్డి, సిరిసిల్ల, హైదరాబాద్, కామారెడ్డి, నిజామాబాద్, సిద్దిపేట్, మంచిర్యాల, వేములవాడ, అలాగే నాగర్ కర్నూలు, అలాగే మనకైతే ఏదైతే ఖమ్మం ఇటువంటి జిల్లాలలో ఈరోజు మనకి పెన్షన్ డబ్బులు అనేది ఖాతాలలో బ్యాంక్ ఖాతాలలో జమ చేయడంతో పాటుగా మనకి ఏదైతే పోస్ట్ ఆఫీసులలో ఇస్తారు కదా, సో అటువంటి వారికి కూడా ఇటువంటి జిల్లాలలో మనకైతే పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తున్నారంట. సో ఖచ్చితంగా అందరూ చెక్ చేసుకోవాలని అయితే మనకి ప్రభుత్వం నుంచి అప్డేట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. సో ఎవరైతే ఈ పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో మనకి రంగారెడ్డి, ఖమ్మం, నల్గొండ, సిరిసిల్ల, నిజామాబాద్, కామారెడ్డి, అలాగే హైదరాబాద్ ఇటువంటి జిల్లాలలోనైతే ఈరోజు జమ అవుతున్నాయంట. సో ఖచ్చితంగా ఎవరికైతే జమ కాలేదో సో అటువంటి వారందరూ ఇరవై నాలుగు గంటల్లో మీ ఖాతా అనేది చెక్ చేస్తూ ఉండండి. సో ఎందుకంటే ఆ తేదీలోపు మనకి ఈ తేదీలోపు ఆ టైంలో మనకైతే ఆ జిల్లాలోనైతే డబ్బులు అనేది పడడానికి అవకాశాలు ఉంటాయని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇక మిగతా జిల్లాల పరిస్థితి ఏంటన్నా అంటే, సో మిగతా జిల్లాలో కూడా మనకి రానున్న రెండు రోజులలో కూడా మనకైతే పూర్తి పూర్తి స్థాయి మనకైతే జమ కాలేదు కాబట్టి రానున్న మూడు నాలుగు రోజులు లేదంటే రెండు రోజులలో కూడా ఇప్పటివరకు జమ కాని వారందరూ కూడా ఇప్పుడు చెప్పిన జిల్లాలలో కూడా చెప్పని జిల్లాలలో కూడా జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పటివరకు కొన్ని జిల్లాలలో మాత్రమే జమ జమ అయినాయి. జమ కాని వారు ఏమాత్రం దిగులు పడద్దు, ఎందుకంటే మీకు కూడా పెండింగ్ పెన్షన్ డబ్బులు ఉన్నా అలాగే మనకి ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు జమ కాకుండా సో వాళ్ళందరికీ మనకి పెన్షన్ డబ్బులు అనేది రానున్న రెండు రోజుల్లోనైతే జమ చేస్తారంట. అలాగే ఈ కొత్త పెన్షన్ల కోసం ఎవరెవరైతే ఎదురు చూస్తున్నారో సో అటువంటి వారందరూ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అనేది తీపి కబురు అనేది చెప్పడం అయితే జరగడమే జరిగింది. సో మనకి డిసెంబర్ నెల నుంచి చివరి వారం నుంచి మనకి కొత్త పెన్షన్లు కూడా మంజూరు చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది మన cm revanth Reddy గారు, అలాగే గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క. కొత్త పెన్షన్లు మనకైతే మేనిఫెస్టోలో చెప్పిన విధంగా నాలుగు వేల పదహారు రూపాయలు ఆరు వేల పదహారు రూపాయలు పెంచడంతో పాటుగా కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి కూడా కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేస్తాం, అలాగే వారికి కార్డు కూడా ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఆ కార్డు ద్వారా డబ్బులు అనేది విత్డ్రా చేసుకోవచ్చు, డబ్బులు అనేది తీసుకోవచ్చు అని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడు ఇది వరకు ఉన్న ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.